శ్రీహరి ధరించిన ఆరవ అవతారమే Dattatreya ఉడని శ్రీమద్భాగవతం వెల్లడించింది. దుష్ట దైత్యులను సంహరించి శిష్టులను అనుగ్రహించి యోగ మార్గాన్ని బోధిస్తూ ప్రజలను రక్షించటమే Dattatreya అవతార ప్రయోజనమని మార్కండేయ పురాణం పేర్కొంది. అవధూత, ముక్తిదాయకుడు, జ్ఞాన ప్రదాత అయిన Dattatreya ఉడు పాలరాతి మూర్తిగా Neravada దత్తాలయంలో కొలువుదీరి ఉంటాడు.
గర్భాలయంలో దివ్యసుందర పాలరాతిమూర్తిగా Dattatreya ఉడు తేజరిల్లుతాడు. ధవళ కాంతులతో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఏకశిలా ద్వారయుక్తమైన గర్భాలయంలో స్వామి విరాజిల్లి ఉంటాడు. సకల కళలు నిండిన త్రిమూర్తుల సమ్మిళిత రూపంగా దత్తుడు దర్శనమిస్తాడు. స్వామి త్రిముఖాలతో ఆవును వాహనంగా చేసుకుని ముని పుంగవునిగా గోచరిస్తాడు. స్వామి కరకమలాల్లో ఎలాంటి ఆయుధాలు లేకపోవడం మరో విశేషం. శ్రీహరికి ఎన్నెన్నో ఆయుధాలుంటాయి. అయితే దత్తుడు ఆయుధరహితుడు కావడం వల్ల ఆయన వైరాగ్యమూర్తిగా దర్శనమిస్తాడు. Dattatreya ఉడు తనకు ఎంతో ప్రియమైన ఔదుంబర వృక్షం కింద సదా కొలువుతీరి ఉంటాడు. ఔదుంబర వృక్షమంటే మేడిచెట్టు. మేడిపండు పైకి మిసమిసలాడుతూ కనిపిస్తుంది. కాని లోపల పురుగులతో నిండి ఉంటుంది. ఈ ప్రపంచం కూడా పైకి అందంగా ఉంటుంది. అంతర్గతంగా ఎన్నో సమస్యలు, లోపాలు ప్రపంచాన్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి Dattatreya ఉణ్ణి శరణు వేడడమే అసలైన తరుణోపాయం. పరమ పావన సాధుమూర్తిగా దత్తుడు దివ్య ప్రభల్ని విరజిమ్ముతూ గర్భాలయంలో భక్తానుగ్రహకారకమూర్తిగా దర్శనమిస్తాడు. గర్భాలయ ముఖద్వారంపై అనఘా Dattatreya స్వామి ప్రతిమలు ఉంటాయి. ఇరువైపులా ఉన్న ద్వారపాలకుల మూర్తులు స్వామిని సదా సేవించుకోవాలనుకుంటున్న రీతిలో కొలువుతీరి ఉంటాయి.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा, दत्त गुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा, दत्त गुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा. दिगंबरा दिगंबरा श्रीपाद.
కేవలం నిష్కల్మష హృదయంతో స్మరించుకుంటే చాలు, ఇట్టే అనుగ్రహిస్తాడని నమ్మకం. Dattatreya ని జన్మ గురించి పలు గాథలు ప్రచారంలో ఉన్నాయి. సూర్యుడు ఉదయించకూడదని ఓ సాధ్వి శపించినప్పుడు కొన్ని రోజులు అహోరాత్రాలు వ్యవస్థ దెబ్బతిని ప్రపంచం చీకట్లో తల్లడిల్లింది. యజ్ఞాది క్రతువులు లేనందువల్ల ఆహారం అందక దేవతలు విలవిలలాడి బ్రహ్మ సూచనపై అనసూయాదేవికి తమ గోడును విన్నవించుకున్నారు. సూర్యోదయమయ్యేటట్టు చేయమని ప్రార్థించారు. ఆమె పాతివ్రత్య మహిమ వల్ల సూర్యుడు మళ్లీ వెలుగొందాడు. ఆనందించిన దేవతలు అనసూయను వరం కోరుకోమన్నారు. అప్పుడు అనసూయ తద్యాంతు మమ పుత్రత్వం బ్రహ్మ విష్ణు మహేశ్వరాః అని కోరుకుంది. అంటే తనకు త్రిమూర్తులు పుత్రులుగా పుట్టాలని కోరుకుంది. దేవతలు తథాస్తు అన్నారు. ఆ వరప్రభావం వల్ల బ్రహ్మ చంద్రుడుగాను, విష్ణువు Dattatreya ఉడిగా, రుద్రుడు దుర్వాసునిగా జన్మించారని మార్కండేయ పురాణగాథ.
Neravada Dattatreya సన్నిధిలో అష్టలక్ష్మీదేవి సన్నిధి ఎంతో ప్రత్యేకమైంది. పురాణాల ప్రకారం అష్టలక్ష్మీదేవి స్వరూపాల వర్ణనను ఆధారంగా చేసుకొని ఇక్కడి మూర్తులను తీర్చిదిద్దారు. ఆదిలక్ష్మితో మొదలుకొని అష్టలక్ష్ముల మూర్తులు సకల కళా సమన్వితంగా సజీవ కళతో అలరారుతుంటాయి.
సకల సృష్టికి జవజీవాల్ని అందిస్తూ పోషితలుగా రక్షణని అనుగ్రహిస్తున్న దివ్య చైతన్య స్వరూపాలు అష్టలక్ష్మీమూర్తులు.
సుమనసవందిత సుందరి
ఒక్కో లక్ష్మీదేవి రూపాన్ని ఆరాధించడం వల్ల ఒక్కో ప్రయోజనం చేకూరుతుంది.
మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలికల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయు
ఈ పరంపరలో అష్టలక్ష్మీ స్వరూపాల్ని ఏకకాలంలో దర్శనం చేసుకుని ఆరాధించడం ద్వారా సకల సిద్ధులు చేకూరుతాయి.
పాలయ మాం.
Neravada లోని అష్టలక్ష్మీ మందిరం వర్తులాకృతిలో అష్టలక్ష్మీ స్వరూపాలతో విలసిల్లి ఉంటుంది. వర్తులాకృతిలో ఉన్న లక్ష్మీమాతల్ని సేవించుకోవడం ద్వారా పూర్ణానుగ్రహం ఏర్పడుతుంది.